హలో హాయ్ అండి, TikTok లో ఉంటున్న ఫాలోవర్స్ అందరికీ. నేను వీడియోలు పెట్టలేదు, ఉన్నాయండి మన దగ్గర సారీస్ కానీ, లేడీస్కి ఇంకా చోలీలు కానీ, ఇంకా లేడీస్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఎన్నో ఆర్డర్ పెట్టుకుంటే ఫుడ్ కానీ కర్రీస్ కానీ చేస్తాను కదండి. అంటే నా కోసం చాలా ట్రోలింగ్లు చాలా చేశారు, అయినా కూడా నేను వీడియో పెడతాను. ఎందుకంటే ఎప్పుడు ఎదటోళ్ళు బాగోవాలని మనం కోరుకోవాలి. ఎప్పుడైతే మనం అలా కోరుకున్నామో మనకు అది చాలా వరకు మంచి జరుగుతుంది. ఒకళ్ళు నాశనం అయిపోవాలి, ఒకళ్ళు మనం నాశనం చేయాలనుకున్నామంటే వాళ్ళకంటే ముందు దేవుడు మనల్ని నాశనం చేసేస్తాడు. ఎందుకంటే వీళ్ళు కొంచెం మంది రేట్లు పెరిగిపోని దినార్ రేట్ ఎంత ఉందని దినార్ కోసం మాట్లాడుతున్నారు కదా. ఇక్కడ బయట రెంట్లకు ఉన్న వాళ్ళు 40 దినార్లు 50 దినార్లు కూడా రెంట్లు ఇచ్చి ఉంటున్నారు బయట ఉన్న వాళ్ళు. అక్కమ్మలకు కూడా డబ్బులు ఇచ్చి ఎంతైనా లెక్క చేయకుండా బయట వేసే కావాలని కొనుక్కుంటున్నారు కదా. మరి ఇంటికాడ ఎంత అవుతున్నాయి డబ్బులు? నిజంగా ఇంటికాడ డబ్బు లెక్కేసుకున్న నాదుడు ఎవడని ఈ కువైట్లో ఉన్న మొగోడు కానీ ఆడది కానీ ఉంటే ఒక్క పూట కూడా అన్నం తినరు ఇక్కడ అయ్యే కొరుసులకి. అట్లాంటిది వీళ్ళు వాళ్ళు ఇలా అమ్ముకుంటున్నారు, వాళ్ళు ఇలా చేసుకుంటున్నారు, ఎంతసేపు వాళ్ళ బట్టలు అమ్ముకుంటున్నారు, వాళ్ళ పచ్చళ్ళు అమ్ముకుంటున్నారు, ఇవే మాట్లాడుతున్నారు కదా మీరు. మరి ఇక్కడ కొన్న రేట్లు ఇక్కడ అమ్మే రేట్లకే కదా కొంటున్నాం, ఇక్కడ ఈ రేట్లకే కదా. కార్గో వేయించాలంటే ఆ కార్గోడికి డబ్బులు కట్టాలి. సరే ఇప్పుడు మేము సరుకు తెచ్చుకున్నామంటే సరుకు తెచ్చేటప్పుడు డబ్బులు తీసుకుని ట్యాక్సీ పెట్టుకుని తేవాలి. మళ్ళీ ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే ఆ పట్టుకెళ్ళి వాడికి కూడా కిరా ఛార్జీ ఇవ్వాలి. ఇన్ని చేసినప్పుడు మేము ఎంత వేసుకుంటే మాకు అందులో దినారు లాభం ఉంటుంది? మారండి అలా. ఎంతసేపు వాడు సంపాదించుకుంటున్నాడు వీడు సంపాదించుకుంటున్నాడు అన్నది మానేయండి. మీరు దినార్ రేటు పెరిగిందని కోయటోళ్ళు జీతాలు పెంచమని అడుగుతున్నారా? జీతాలు పెంచుతారా మీ కోయటోళ్ళు? ఇప్పుడు 120 ఇచ్చి కోయటోళ్ళు 150 ఇస్తారా మీకు దినార్ రేటు పెరిగిందని? ఇవ్వరు కదా. కొంచెమైనా మారండి అల్లా బాబు. నన్ను తిట్టుకున్నా పర్లే, నేను ఉన్నదే మాట్లాడతా. వాళ్ళు బతుకుతున్నారు, వీళ్ళు బతుకుతున్నారు. ఇండియాలో సవగ్గా ఉన్నాయని అందరికీ తెలుసు, ఈ గల్ఫ్ వచ్చిన వాళ్ళు అందరికీ తెలుసు. మన ఇండియాలో అన్నీ సవకే. ఇండియాలో కూడా తడుపు మోపుడు అవుతుందంట ఇప్పుడు అన్నీ రాసి నేర్చుకోవాలంటేనే. అర్థమవుతుందా? ఇక్కడ తెలుసుండే కొనుక్కుంటున్నారు. కొనుక్కున్న వాళ్ళు పడే ఎంచి అమ్మే వాళ్ళు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు. మానండి, చేసినోడికే తెలుస్తుంది ఆ కష్టం ఎంతో లాభం ఎంతో. ఒకవేళ 50,000 రూపాయలు సరుకు తెచ్చుకున్నాం అనుకో, అందులో 30,000 రూపాయలు సరుకు అవుతుంది, 20,000 రూపాయలు సరుకు అవుతుంది, మిగతా సరుకు అంతా ఇంట్లో ఉంటుంది. మీరు ఇస్తారా డబ్బులు? తెలుసుకుంటే కొంచెం పక్కన వాళ్ళ మీద మాట్లాడేటప్పుడు ఆలోచించుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని నేను వింటున్నాను, చాలా వరకు మంచి చేయాలని చూడండి, కానీ ఎదురోళ్ళ మీద మనం బుర్ర చెల్లిలా ఉండొద్దు. ఈ video కోసం ఎవరికి కోపం వచ్చినా పర్లే.